అందరికీ నమస్కారం. ఛందస్సులో భాగంగా మనం వృత్త పద్య లక్షణాలు చెప్పుకున్నాం, ఉపజాతులు చెప్పుకోవడం జరిగింది. జాతి పద్యాల్లో భాగంగా కంద పద్యానికి సంబంధించి లక్షణాన్ని ఈరోజు చెప్పుకుందాం. ముందుగా పద్యాన్ని విందాం. శ్రీకృష్ణాయని పిలిచిన జేకూర్చును సుఖములన్నీ జీవితమంతన్, రాకామల చంద్రుని వలె సాకారము చేయు దుఃఖ సాగర యదలన్. శ్రీకృష్ణ అని పిలిచిన చేకూర్చును సుఖములన్నీ జీవితం అంతం, జీవితము ప్లస్ అంతం జీవితం అంతం. రాకా ప్లస్ అమల, రాకామల చంద్రుని వలె. రాక అంటే పౌర్ణమి, అమలంటే శ్రేష్టమైన, శ్రేష్టమైన వెన్నెలు కలిగినటువంటి పౌర్ణమి నాటి చంద్రుని వలె దుఃఖ సాగరము, దుఃఖం సముద్రం అంత దుఃఖంలో కొట్టు కొట్టుకున్నటువంటి ఎదలను, హృదయాలను సాకారము చేయును. కరుణించి ఆ దుఃఖాలు పోగొట్టి కోరికలు తీర్చి జీవితాన్ని సహకార సాకారం చేస్తారు అని ఆ శ్రీకృష్ణుడు నాచే పలికించినటువంటి పద్యం శ్రీకృష్ణునికి అంకితం చేస్తూ పద్య లక్షణాల్లోకి వెళ్దాం. ముందుగా కంద పద్యాన్ని గణ విభజన చేసే ముందు వృత్త పద్యాలకు మూడు అక్షర గణాలు, అదే ఉపజాతి పద్యాలకు సూర్యగణాలు, చంద్రగణ ఇంద్రగణాలు ఉన్నట్టు ఈ కంద పద్యానికి ప్రత్యేకంగా ఒక ఐదు గణాలు ఉంటాయి. ముందు ఐదు గణాల గురించి మనం పై రాసి తెలుసుకుందాం. గగ, భ, జ, స, నల. నల, గగ, భజ, స, నల అని ఈ ఐదు గణాలు. ఈ ఐదు గణాలు ఈ పద్యానికి ఉపయోగించడం జరుగుతుంది. ఈ ఐదు గణాలతోనే కంద పద్యము నిర్మితం జరుగుతుంది. గగ అంటే రెండు గురువులు, భగంటే ఆది గురువు భగనం, మధ్యలగు జగనం, అంచెలగు సగనం, లఘువులు నాలుగిట నగనం. ఇవి ఈ పద్యానికి ఉపయోగిస్తాం. ముందుగా గణ విభజన చేసే ముందు లఘువులు గురువు గుర్తిద్దాం. శ్రీ దీర్ఘం కాబట్టి గురువు, సరే, ముందు మనం అన్ని పద్యాలు చెప్పుకున్నట్టే దీర్ఘాలన్నీ గురువులు గుర్తిద్దాం. దీర్ఘాలన్నీ గురువులు. దీర్ఘము, ఇది దీర్ఘము గురువు. జే దీర్ఘము, కు దీర్ఘము, జీ దీర్ఘము, రా దీర్ఘము, కా దీర్ఘము. అంటే దీర్ఘాలన్నీ గురువులు పెడుతున్నాం. నెక్స్ట్ సా దీర్ఘము, కా దీర్ఘము, జే దీర్ఘము, సా దీర్ఘము. ఈ విధంగా దీర్ఘాలన్నీ గురువులు. రెండు, సున్నా విసర్గ. సున్నా విసర్గ ఉండేటువంటి ఆ సున్నా విసర్గతో కూడుకున్న అక్షరాలు గురువులు. కాబట్టి సున్నా ఎక్కడెక్కడ ఉందో చూసి సున్నా సున్నా ఎక్కడ ఉంది కాబట్టి దాని ముందున్నటువంటి మా గురువు. ఇక్కడ సున్నా ఉంది కాబట్టి చ గురువు. అలాగే ఇక్కడ విసర్గ ఉంది కాబట్టి దు గురువు. ఇక్కడ సున్నా విసర్గతో గురువులు గుర్తించాం. ఇక మూడు, ఐత్వము ఔత్వాలు వాటికవే గురువులు. ఐత్వాలు ఔత్వాలు ఇంచుమించుగా ఈ పద్యంలో ఎక్కడ మనము ఉపయోగించలేదు, ఐత్వాన్ని ఔత్వాన్ని వినియోగించలేదు. నెక్స్ట్ నాలుగు, సంయుక్త ద్విత్వాక్షరాలు. సంయుక్త ద్విత్వాక్షరాలకు సంయుక్త ద్విత్వాక్షరాలకు ముందుండేవి గురువులు. సంయుక్త అక్షరం, ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, క్రూ సంయుక్త అక్షరం కదా, అంటే ఇది ఎలాగా దీర్ఘం ఉంది కాబట్టి గురువు పెట్టాము. ఒకవేళ దీర్ఘం లేకపోతే ఇది గురువు కాదు, ఎందుకంటే ఈ వృత్తం అనేది అచ్చు ఒత్తు. అచ్చు ఒత్తు అనేది అచ్చు ఒత్తు ఉండేటప్పుడు ఆ అక్షరము సంయుక్త అక్షరం కాదు. ఒక హల్లు కింద వేరే హల్లు ఒత్తు చేరితే అది సంయుక్త అక్షరము, ఒక హల్లు కింద అదే హల్లు ఒత్తు చేరితే ద్విత్వాక్షరము. ఈ ద్విత్వాక్షరాలు సంయుక్త అక్షరాలకు ముందుండేవి గురువులు అవుతాయి. కానీ ఈ వృత్తం ఉన్నటువంటి రుకారంతో కూడుకున్న హల్లు సంయుక్తం కాదు. ఎందుకంటే పిల్లలు ఎక్కువగా ఇది సంయుక్త అక్షరం అనుకుని అని గర్వితం చేసి తప్పులు చేస్తుంటారు, గమనించండి. నెక్స్ట్, ఇది సంయుక్త అక్షరం, ఇది సంయుక్త అక్షరం కాబట్టి దీని ముందున్న రుక్రు అనేది గురువు. తర్వాత ఇది సంయుక్త అక్షరం, ముందే దీని గురువు పెట్టాం. ఇది ద్విత్వాక్షరం, దీని ముందుది గురువు. తర్వాత ఇది సంయుక్త అక్షరం, దాని ముందు ముందే గురువు పెట్టాం కాబట్టి సమస్య లేదు. తర్వాత ఇంకే ఇంకా సంయుక్త అక్షరాలు ద్విత్వాక్షరాలు ఇంకా లేవు. తర్వాత ఐదు, పొల్లు. పొల్లు అక్షరాలని మన పద్యాల్లో ఇళ్ళనే ఇళ్ళనే వస్తుంది. అంటే ఈ పద్యంలో నకార పొల్లును వాడాము కాబట్టి దాని ముందుండేవి గురువులు వస్తాయి. ఇంచుమించుగా చివరికి ఉన్నట్టు ఇక్కడే ఇది ఒకటి గురువు, ఇలా ఒకటి గురువు, అంతే, మిగిలినటువంటి ఏం లేవు. కాబట్టి దీర్ఘాలన్నీ గురువులు పెట్టాం, సన్ సున్నా విసర్గ ముందు గురు గురువులు పెట్టాం, ఐత్వాలు ఔత్వాలు చూసాం, ఇక్కడ లేవు. సంయుక్త ద్విత్వాక్షరాలు ముందుండేవి గురువులు పెట్టాం, పొల్లు అక్షరాలు ముందున్న అక్షరాలు గురువులు పెట్టాం, పొల్లు అక్షరాలకి ఏమీ పెట్టలేదు, గుర్తుపెట్టుకోండి. ఇవి ఈ ఐదు విషయాలు, ఈ ఐదు అంశాలను ఆధారంగా పద్యంలో ఉన్నటువంటి అక్షరాల్ని గురువులు ఏంటి ఏంటి అనేవి గుర్తించాం. ఇక మిగిలినవన్నీ లఘువులు, మిగిలినవన్నీ లఘువులు, లఘువు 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 లఘువు, ఇది లఘువు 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 లఘువు, ఇది లఘువే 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 లఘువు లఘువు. ఇప్పుడు మనం ఉపజాతి పద్యాల్లో సూర్యగణాల్ని ఇంద్రగణాల్ని ఆయా పద్య లక్షణాలకి తగినట్టుగా ఏ విధంగా అయితే విభజించి గణాల పేర్లు పెట్టామో ఈ కంద పద్యాన్ని కూడా ఈ ఐదు గణాలను ఆధారంగా చేసుకొని ముందు ఈ గణాలు తెలిసిన తర్వాత వీటిని ఇందులో ఆపాదించాలి. ఆపాదించి గణ విభజన చేస్తాం. ముందుగా ఈ గగ భజస నల, గగ భజస నల అనేటువంటి ఈ గణాల్లో ఏ ఏ గణం ముందుగా తెగుతుంది చూడాలి. ముందుది రాసుకుంటే ఇది గగ గగ, తర్వాత భగనం భగనం, తర్వాత నల నల, అలాగే గగ గగ, నల. నాలుగు తీసుకోవాలంతే, నల నలే రావాలి కాబట్టి నల, జగనం జగనం, నెక్స్ట్ భగనం, గగ గగ. ఇవి ఇప్పుడు మనం గుర్తించేటువంటి ఈ రెండు పాదాల్లో ఉన్నటువంటి గణాలన్నీ కూడా గగ భజస నల అనేటువంటి ఆ గణాల్లోనే వచ్చాయి. ఇవి కూడా అంతే, గగ, సగనం, ఇది సగనం, ఇది నల నల, తర్వాత గగ గగ, సగనం, జగనం జగనం, భగనం, భగనం, సగనం. ఇవి ఈ పద్యానికి ఉన్నటువంటి గణ విభజన పూర్తి చేశాము. ఇప్పుడు పద్య లక్షణాలు చెప్పుకుంటే ఒకటో పాదంలో మూడు గణాలు ఉంటాయి. ఒకటో పాదంలో మూడు గణాలే ఉంటాయి. రెండో పాదంలో ఐదు గణాలు ఉంటాయి. మూడు ఐదు మొత్తం ఎనిమిది గణాలు. మొత్తం ఎనిమిది గణాలు ఒక భాగంగా. తర్వాత ఈ మూడో పాదం, ఇందులో కూడా మూడు గణాలు, నాలుగో పాదంలో ఐదు గణాలు. అంటే ఒకటో పాదంలో మూడు గణాలు, రెండో పాదంలో ఐదు గణాలు, మొత్తం ఎనిమిది గణాలు. మూడో పాదంలో మూడు గణాలు, నాలుగో పాదంలో ఐదు గణాలు, మళ్ళీ మొత్తం ఎనిమిది గణాలు. ఈ మొత్తం కలిపి పదహారు గణాలతో కంద పద్యం రాయబడుతుంది. కంద పద్యంలో మొత్తం గణాలు ఎన్ని? ఈ డిఎస్సిలో, టెట్లో, తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉన్నటువంటి అంశ ఆ ప్రశ్న పత్రాల్లో ఈ విధంగా అడిగే అవకాశం ఉంటుంది. కంద పద్యంలో గణాల సంఖ్య ఎంత? కంద పద్యంలో గణాల సంఖ్య అంటే పదహారు. కంద పద్యంలో ఒక భాగంలో గణాల సంఖ్య ఎంత అంటే ఎనిమిది. కంద పద్యంలో ఒక పాదములో మొదటి పాదంలో గణాల సంఖ్య ఎంత అంటే మూడు. మళ్ళీ చెప్దాం, కంద పద్యం మొత్తం గణాలు ఎన్ని అంటే పదహారు. కంద పద్యంలో ఒక భాగములో, ఒక భాగం అంటే మొదటి రెండు పాదాలు ఒక భాగము, తర్వాత రెండు పాదాలు ఒక భాగం. ఒక భాగములో గణాల సంఖ్య అంటే ఎనిమిది. కందపద్యం మొదటి పాదములో గణాల సంఖ్య ఎంత అంటే మూడు. కందపద్యంలో బేసి పాదాల గణాల సంఖ్య ఎంత అంటే మళ్ళీ మూడు. బేసి అంటే ఒకటి మూడు, ఒకటి మూడు పాదాలు బేసి పాదాలు కాబట్టి ఈ బేసి పాదాల్లో మూడు మూడు గణాలే ఉంటాయి. రెండు నాలుగు సరిపాదాలు, సరిపాదాల్లో గణాలు సంఖ్య ఎంతంటే ఐదు. ఐదు అంటే ఇందులో ఐదు గణాలు, ఇందులో ఐదు గణాలు, ఇందులో ఐదు గణాలు ఉంటాయి. అంటే ఐదేసి గణాలు, సరిపాదాల్లో ఐదేసి గణాలు, బేసి పాదాల్లో మూడేసి గణాలు, మొత్తం ఎనిమిది భా ఎనిమిది గణాలు ఒక భాగం, తర్వాత ఎనిమిది గణాలు ఒక భాగం, మొత్తంగా పదహారు గణాలతో కంద పద్యము తయారవుతుంది. ఇది దీనికి ఉన్నటువంటి గణాల పరంగా సమగ్రమైనటువంటి రూపం, గణాల పరంగా సమగ్రమైన రూపం. ఇప్పుడు లక్షణాల్లోకి వస్తే, కందపద్య లక్షణాల్లోకి వస్తే, కందపద్యంలో ఈ పదహారు గణాలు పదహారు గణాల్లో బేసి గణాలు బేసి గణాలు బేసి గణాలు అంటే అంటే ఒక భాగంలో తీసుకుంటే ఎనిమిది ఎనిమిది గణాల్లో తీసుకుంటే ఒకటి మూడు ఐదు ఏడు ఇవి బేసి గణాలు. ఈ బేసి గణాల్లో జగనము ఉండదు. బేసి గణాల్లో జగనము వాడకూడదు, రాయకూడదు. బేసి గణాల్లో జగనము రాకూడదు. ఆరవ గణములో ఆరవ గణంలో జగనము కానీ నల కానీ రావాలి. ఆరవ గణంలో జగనం కానీ నల కానీ రావాలి. ఇప్పుడు ఈ విషయము బేసి గణాల్లో జగనం రాకూడదు అన్న విషయం ఇందులో చూద్దాం. బేసి గణాల్లో జగనం రాకూడదు. బేసి గణం ఒకటి మూడు, ఇది ఒకటో గణము, ఇది మూడో గణము బేసి గణం. ఒకటో గణంలో గగ వచ్చింది, మూడు గణంలో నల వచ్చింది, అంటే జగనం రాలేదు. తర్వాత నాలుగు ఐదు, ఇది ఐదో గణం. ఐదో గణంలో జగనం రాలేదు, నలొచ్చింది. ఆరు, ఆరులో జగనం రావచ్చు, అది సరిగణాలు బేసి గణాలు మాత్రమే. ఆరు తర్వాత ఏడు, ఏడులో జగనం రాలేదు, భగనం వచ్చింది. అంటే ఒకటి మూడు ఐదు ఏడు గణాలు జగనం రాలేదు, జగనం రాలేదు. ఇంచుమించు ఈ భాగంలో కూడా అంతే. ఒకటో గణంలో నగ వచ్చింది, మూడు నల వచ్చింది, నాలుగు గగ వచ్చింది, నా మూడు నాలుగు ఐదు, ఐదు సగనం వచ్చింది, ఆరు ఆరు జగనం ఉండాలి కదా, అందుకే ఇక్కడ వచ్చింది. ఏడు లేదు, ఏడు లేదు. ఇక ఆరో గణంలో జగనం రావాలి, జగనం కానీ నలగాని రావాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరులో నల్ల రావాలి. ఓకే ఓకే సరే. ఒకటి రెండు మూడు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరులో జగనము, జగనం కానీ నల్ల కానీ రావాలి. ఇక్కడ ఆరు గణంలో ఇది సగనం కాదు జగనం, సారీ అదే అదే ఆరు గణంలో జగనం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు గణము జగనం, ఆరు గణం జగనం. అక్కడ జగనం కానీ నల్ల కానీ రావాలి అది. కాబట్టి జగనం అనేది బేసి గణంలో ఉండకూడదు, ఆరు గణంలో జగనం కానీ నల్ల కానీ రావాలి. తర్వాత రెండు నాలుగు పాదాల చివర, రెండు నాలుగు పాదాల చివర అంటే ఎనిమిదవ గణాలు. ఈ భాగంలో ఎనిమిదవ గణము, ఈ భాగంలో ఎనిమిదవ గణము, అంటే ఓ రెండో పాదంలో ఐదవ గణము చివరి గణము, నాలుగో పాదంలో ఐదవ గణము చివరి గణము. ఈ చివరి గణాల్లోని చివరి అక్షరాలు గురువుతోనే ముగియాలి ఖచ్చితంగా. అంటే సరిపాదాల చివర గురువుతో ముగియాలి. సరిపాదాల చివరి అక్షరము గురువై ఉండాలి కంద పద్యానికి. గుర్తుపెట్టుకోండి, ప్రశ్న ఎలాగైనా అడగొచ్చు ఈ విషయంలో. సరిపాదాల కందపద్యము సరిపాదాల చివర ఏ గణం వస్తుంది అంటే గురువుతో ముగియాలంటే గురువుతో ముగియాలంటే ఈ ఐదు గణాలు ఏ గణం ఉండాలంటే గగ గాని సగనము గాని మాత్రమే రావాలి. గగ గాని సగనం వస్తేనే సరిపాదాల చివర గురువు వస్తుంది. కాబట్టి సరిపాదాల చివర గురువుతో ముగియాలి, సరిపాదాల చివర గురువుతో ముగియాలి. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే ప్రాస ముందు, ఇది ప్రాసాక్షరం అంటే ప్రాసాక్షరం అంటే రెండు అక్షరం ప్రాస, రెండు అక్షరము ప్రాస. ప్రాస ముందు అక్షరము అంటే యతి అక్షరం అంటే మొదటి అక్షరాలు పాదం పద్య పాదంలోని సారీ పద్యంలోని నాలుగు పాదాల్లోని మొదటి అక్షరాలు అన్ని గురువులైనే కావాలి, అన్ని లఘువులైనా ఉండాలి. అంటే కంద పద్యంలో నాలుగు పాదాల్లో ఉన్నటువంటి మొదటి అక్షరాలు మొదటి అక్షరాలు నాలుగు అన్నీ అయితే గురువులైనా ఉండాలి లేదా లఘువులైనా ఉండాలి. అంటే ఇక్కడ గురువు, ఇక్కడ లఘువు, ఇక్కడ గురువు లఘువు అలా ఉండడానికి వీల్లేదు. అంటే ఇది ఎందుకు చెప్తానంటే ఇప్పుడు ఆ ఆట వెలిది కానీ తేటగీతి కానీ సీసం కానీ ఆ పద్యాలు తీసుకుంటే, ముఖ్యంగా ఆట వెలిది గురించి చెప్పుకుంటే ఆట వెలిదిలో మొదటి సూర్యగణం వస్తుంది. మూడు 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 సూర్యగణం అంటే అందులో ఒకటి సూర్యగణం వస్తుంది. ఆ మొదటి సూర్యగణంలో నగరము నగరమైనా రావచ్చు, హగనమైనా రావచ్చు. నగరం వస్తే లఘు వస్తుంది, మొదటి అక్షరం లఘు వస్తుంది. హగనం వస్తే మొదటి అక్షరం గురువు అవుతుంది. అలా రెండో పాదం వచ్చేటప్పుడు మొదటి పాదంలో లఘువుతో ప్రారంభమైంది కాబట్టి రెండో పాదం కూడా ఆ లఘువుతో నగరంతోనే ప్రారంభించాలనేటువంటి అటువంటి నిబంధన లేదు. మొదటి పాదము నగరంతో ప్రారంభమైతే రెండవ పాదము హగనంతో ప్రారంభం అవ్వచ్చు. అంటే అక్కడ లఘువు ఇక్కడ గురువు ఎలాగైనా ఉండొచ్చు. కానీ కానీ ఇక్కడ ఈ కంద పద్యంలో గురువు గురువుతోనే ప్రారంభం కావాలి. గురువుతో ప్రారంభం అవ్వాలంటే ఇక్కడ చూడండి, గురువుతో ఇక్కడ సరిపాదాల చివర గురువు రావాలంటే ఏమేమి ఉండాలి? గగ గాని సగనం గాని ఉండాలి. గగ గాని సగనం గాని ఉండాలి. గగ గాని సగనం గాని ఉండాలి. మరి కంద పద్యములోని నాలుగు పాదాలు, కంద పద్యం యొక్క నాలుగు పాదాలు మొదటి అక్షరాలు గురువు ఉండాలంటే ఆ మొదటి గణం ఏది ఉండాలంటే గగ గాని భగనం గాని ఉంటేనే మొదటి అక్ష మొదటి అక్షరము గురువు అవుతుంది. ఇది ముఖ్యమైనటువంటి విషయాలు. తర్వాత ప్రాస నియమం లేదు, సారీ సారీ ప్రాస నియమం ఉంది, ప్రాస నియమం ఉంది, ప్రాస నియమం ఉంది. అందుకు కా కా సంబంధించినటువంటి అక్షరాలు ఉంది, ప్రాస నియమం ఉంది, ప్రాస నియమము ఉంది. మరి ప్రాస నియమం ఉంది కానీ అక్షరాలు పద్య పాదాల్లో ఇన్ని అక్షరాలు ఉండాలనేటువంటిది ఏం లేదు. ఎందుకంటే ఈ ఈ పాద సరి గణాల్లో సరి అక్షరాలు లేవుండవు కాబట్టి గగైతే రెండు అక్షరాలు, మిగిలిన నలైతే నాలుగు అక్షరాలు, మిగిలిన మూడు మూడు అక్షరాలు ఉంటాయి కాబట్టి ఇవి ఏవైనా గణాలు రావచ్చు. కాబట్టి ఇన్ని ఇన్ని అక్షరాలు ఉండాలని మాత్రం ఇక్కడ చెప్పడం కష్టం, అది ఆ విషయం లేదు. ఇక ప్రాస నియమం ఉంటుంది. ఇక యతిస్థానం, యతిస్థానం తీసుకుంటే రెండు నాలుగు రెండు నాలుగు సరిపాదాల్లోనే యతి యతి స్థానాలు ఉంటాయి. ఆ యతి స్థానాలు ఏంటంటే ఈ పాదంలో ఈ పాదంలో ఈ పాదంలో ఒకటో గణం ఒకటో గణం మొదటి అక్షరానికి, నాలుగో గణం మొదటి అక్షరానికి యతి చెల్లుతుంది. అంటే రెండు పాదాల్లోనే మనం గణాలు మొత్తం ఒకటి రెండు మూడు నాలుగు భాగంగా చెప్పేటప్పుడు ఎనిమిది గణాలు అలా చెప్పుకోవడం, అలా కాకుండా సరిపాదంలో ఉన్నటువంటి సరిపాదంలో మొదటి గణంలో మొదటి గణంలోని మొదటి అక్షరానికి, నాలుగు గణంలోని మొదటి అక్షరానికి యతి చెల్లుతుంది సరిపాదంలోనే. అది చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఈ ఇందులో మొదటి అక్షరానికి ఈ ఈ గణంలో మొదటి అక్షరానికి ఇది చెల్లింది. అలాగే ఇక్కడ సాకి ఒకటి రెండు మూడు నాలుగు ఈ సాకి యతి, ఇక్కడ సాకి ఇక్కడ సాకి ఇది చెల్లింది. అంటే రెండు నాలుగు పాదాల పాదాల్లో మొదటి గణానికి నాలుగో గణంలోని మొదటి అక్షరానికి, మొదటి గణంలో మొదటి అక్షరానికి, నాలుగో గణం మొదటి అక్షరానికి ఇది చెల్లుతుంది. ఇవి కంద పద్యానికి ఉన్నటువంటి లక్షణాలు. ఒకసారి ఒకసారి లక్షణాలన్నీ మళ్ళీ ఒకసారి చెప్పుకుంటే కంద పద్యానికి గగ భజ గగ భ జ స నల అనే ఐదు గణాలు ఉంటాయి.
మొ మొదటి పాదంలో మూడు గణాలు, రెండో పాదంలో ఐదు గణాలు, మొత్తం ఎనిమిది గణాలు ఒక భాగంగాను, ఆ విధంగా రెండు మూడో పాదంలో మూడు గణాలు, నాలుగో పాదంలో ఐదు గణాలు, మొత్తం ఎనిమిది గణాలు ఒక భాగంగా ఎనిమిది ఎనిమిది పదహారు గణాలతో ఈ పద్యం ఉంటుంది. తర్వాత ఇంకో విషయం, ఇక్కడ ఇది ఇదే విషయాన్ని ఒకటి ఒకటి మూడు ఒకటి మూడు పాదాలు ఒక తీరుగా, రెండు నాలుగు పాదాలు ఒక తీరుగా ఉంటాయని కూడా కొన్ని పుస్తకాల్లో ఉంటుంది. అది కూడా అది కూడా చెప్పుకోవచ్చు. తర్వాత బేసి గణంలో జగనం ఉండకూడదు. ఆరో గణంలో జగనం కానీ నలగాని ఉండాలి. సరిపాదాల చివర సరి సరిపాదాల చివర గణాలు గురువుతోనే ముగియాలి. అంటే అక్కడ గగ కానీ సగనం కానీ ఉండాలి. కందపద్యంలోని మొదటి గణాలు, పద్యం నాలుగు పాదాల్లో ఉన్నటువంటి మొదటి యతి అక్షరాలు, ఇది మొదటి అక్షరాన్ని యతి అక్షరం అంటాము, రెండు అక్షరాన్ని ప్రాసాక్షరం అంటాము. ఈ యతి అక్షర యతి యతి అక్షరాలన్నీ కూడా అన్ని గురువులైనా ఉండాలి, లేదా అన్ని లఘువులైనా ఉండాలి. గురువులై ఉండాలంటే గగ కానీ భగనంతో కానీ ప్రారంభమవ్వాలి. లఘువుతో లఘువులే ఉన్నప్పుడు, అన్ని లఘువులు ఉన్నప్పుడు జగనం కానీ జగనం కానీ నల కానీ సగనం కానీ వాడొచ్చు. కాకపోతే బేసి గణంలో జగనం ఉండదు కాబట్టి బేసి గణంలో జగనం ఉండదు కాబట్టి ఇది ఒకటో గణము బేసి గణం కాబట్టి అక్కడ మళ్ళీ జగనం రాకూడదు. అంటే ఒకవేళ లఘుతో ప్రారంభమైతే ఆ విధంగా కంద పద్యానికి సంబంధించిన లక్షణాలు ఈ విధంగా ఉంటాయి. జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే ఇవి చాలా, ఎందుకంటే కందం రాసేవాడు పందిని వేటాడేవాడే వేటగాడు, కందం రాసేవాడే కవిని మన పెద్దల నానుడి. చిన్న చూడడానికి చిన్న పద్యమే కానీ దీనికి ఉన్నటువంటి లక్షణాలు అన్ని పద్యాల కంటే ఎక్కువగా ఉంటాయి. జాగ్రత్తగా ఒకటి రెండు సార్లు చూసి వీటిని అర్థం చేసుకోండి. ఈ విధంగా మళ్ళీ తర్వాత ఈ ఈ జాతి పద్యంలో ద్విపద అనేది ఒకటి ఉంటుంది. ఆ ద్విపద తర్వాత క్లాసులో మళ్ళీ చెప్పుకుందాం. ఈ ఛానల్ని మొదటిసారి చూసిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ తర్వాత ద్విపదలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం. జై హింద్.